ఏపీ ఫోరం ఫర్ ఆర్టీఐ నూతన కార్యవర్గ నియామకం జరిగింది. ఈ మేరకు కార్యవర్గ సభ్యులను ప్రకటించారు. జాతీయ టీం తరపున అధ్యక్షులుగా పి చంద్రమోహన్ ను, ఏపీ ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర శాఖ తరపున ఎన్ రేవతిని నియమించారు. ఈ మేరకు ఆదివారం Tirupati లోని దొడ్డాపురం వీధిలో గల ఎఫ్ఆర్టీఐ కార్యాలయంలో ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ సంయుక్త కార్యదర్శి కె అజయ్ ప్రసన్న కుమార్ రేవతికి నియామక పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు ప్రశాంత్, ఉద్యోగుల అధ్యక్షుడు గుణశేఖర్, జిల్లా కార్యదర్శులు కేవీఎన్ ప్రసాద్, ఉద్యోగుల ఉపాధ్యక్షుడు రాజేష్, సంయుక్త కార్యదర్శి కిరణ్, అధికార ప్రతినిధి కరాటే డి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన సభ్యత్వ గుర్తింపు కార్డులు అందజేశారు.
ఈరోజు శ్రీమతి నాగపట్ల రేవతి గారిని ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎఫ్ఆర్టీఐ నేషనల్ టీం తరపున ఏకగ్రీవంగా ఆమోదించి ప్రెసిడెంట్ పి చంద్రమోహన్ గారి సూచనల మేరకు Tirupati జోనల్ ఆఫీసులో పలువురు రాష్ట్ర, జిల్లా, టౌన్, పట్టణ, మండల ప్రెసిడెంట్లు, కార్యదర్శులు, వైస్ ప్రెసిడెంట్లు, employee presidents, employee vice presidents తదితర సభ్యులు అందరి తరపున joint secretary Ajay Prasanna Kumar, national FRTI joint secretary అయినటువంటి నేను ఈరోజు రేవతి గారికి నియామక పత్రం అందించడం జరిగింది.
ఎలక్ట్రికల్ మీడియా, ఫ్రంట్ మీడియా ప్రతి ఒక్కరికి, మా ఎఫ్ఆర్టీఐ టీం అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా స్టేట్ ఎన్నుకోవడంలో చాలా ఆనందంగా ఉంది. నా పైన పెట్టిన హోప్స్ అన్నీ నేను ఈ ఎఫ్ఆర్టీకి ఎటువంటి కీడు లేకుండా మంచి పనులు చేస్తూ గవర్నమెంట్తో అనుబంధం పెంచుకుంటూ, అదేవిధంగా మా నేషనల్ సెక్రటరీ గారు మన అజయ్ కుమార్ సార్ గారు ప్లస్ ప్రెసిడెంట్ గారు, నేషనల్ ప్రెసిడెంట్ చంద్రమోహన్ సార్ గారు నా మీద గౌరవంతో నాకు ఇచ్చిన ఈ పదవిని నేను గౌరవంగా కాపాడుకుంటాను. అదేవిధంగా నాకు వచ్చిన ఈ టీం మెంబర్స్కి అందరికీ స్టేటు ప్లస్ మండలు, టౌను, జిల్లా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మన మెంబర్కి అందరికీ నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.